నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 25. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఈ నీటి మధ్యలో ఈ చల్లని వెన్నెల రాత్రి, I feel like kissing you అని నందు పెదాలను అతని పెదాలతో లాక్ చేశాడు కార్తిక్. నందు అతన్ని అల్లుకుని ముద్దుకు సహకరిస్తూ ఉంది. తడిచిన ఆ రెండు తనువులు చలికి వణుకుతుంటే గాలి కూడా దూరనంతగా అల్లుకుపోయి పెదవుల యుద్ధం సాగించారు. ఊపిరి తీసుకోవడం కష్టమవగా పెదాలను వదిలి ఆమె మెడవంపులో ముద్దాడాడు కార్తీక్. కార్తీక్ వెళ్దాం పదా అంది నందు కళ్ళు మూసుకుని పరవశించిపోతూనే. కొద్దిసేపు ఉందామే, పైన ఆకాశం, కింద నీళ్లు, చుట్టూ పచ్చని చెట్లు, ఈ క్లైమేట్ చాలా రొమాంటిక్గా ఉంది. ఇలాంటి ప్రకృతిలో రొమాన్స్ చేయడం కూడా నా ఫ్యాంటసీలలో ఒకటి మత్తుగా అన్నాడు ఆమె మెడపై పెదాలతో రాస్తూ. ఆ మాటలకు నందు బెదిరిపోయి కార్తిక్ని నెట్టేసింది. మీ రొమాంటిక్ ఫ్యాంటసీలను తట్టుకోవడం నా వల్ల కాదు బాబు. అప్పుడు అంతే, ఫ్యాంటసీ అని నన్ను పూల్లో ముంచేశారు. నాకు చలేస్తుంది, వెళ్దామని నందు వెళ్ళబోతుంటే, ఏయ్ నందు ఆగవే అని అతని జుట్టు వెనక్కి నెడుతూ నవ్వుతూ తన వెనకే పరిగెత్తాడు కార్తిక్. నందు చీర పైకి పట్టుకుని కార్తిక్కి దొరకకుండా నవ్వుకుంటూ పరిగెడుతుంది. కొద్దిసేపు పరిగెత్తాక, కార్తీక్ ఇక నా వల్ల కాదు, వెళ్దాన్రా అంది నడుముపై చేతులు పెట్టుకుని ఆయాసంతో రొప్పుతూ. కార్తీక్ ఒక్క అంగిలో ఆమెను చుట్టేశాడు. నందు కళ్ళు టపటపలాడిస్తూ చూస్తుంటే చేతులలో ఆమెను ఎత్తుకున్నాడు కార్తీక్. నందు అతని మెడ చుట్టూ చేతులు వేసి ప్రేమగా అతని కళ్ళలోకి చూస్తూ ఉంది. వాగు దాటి బయటకు వచ్చాక తనని కింద దింపగా అతని చేయి పట్టుకుని భుజం మీద తలవాల్చి నడుస్తూ ఉంది. ఇద్దరూ ఇంటికి చేరుకోగానే కళ్యాణి ఎండుమిర్చి ఉప్పు తీసుకుని దిష్టి తీసి, నందు వేడినీళ్ళు పెట్టాను, స్నానం చేయండి, జలుబు చేస్తుంది అంది. ఇద్దరూ స్నానం చేసి వచ్చే వరకు ఆరు బయట వేడివేడిగా చేపల ఫ్రై, చేపల పులుసుతో భోజనం వడ్డించింది కళ్యాణి. అందరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగించి ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. బెడ్పై వాలి శశికి కాల్ చేశాడు కార్తీక్. రియాతో బాల్కనీలో నిలబడి ఫోన్ మాట్లాడుతున్న శశి కార్తీక్ నుండి కాల్ రావడంతో, రియా మళ్ళీ చేస్తాను, మీ అన్నయ్య చేస్తున్నాడు అని రియా కాల్ కట్ చేసి కార్తీక్ కాల్ లిఫ్ట్ చేశాడు. లిఫ్ట్ చేయడానికి ఎంతసేపురా, ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నావు అడిగాడు కార్తీక్. మీ చెల్లి అనబోయి నాలిక కరుచుకుని మా ఇంట్లో వాళ్ళతోరా అన్నాడు శశి. సరే, ఈరోజు ప్రాజెక్ట్ స్టేటస్ ఏంటి అని కొద్దిసేపు బిజినెస్ విషయాలు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. కార్తీక్ పెట్టేగాని వెంటనే రియాకి కాల్ చేశాడు. ఏమంటున్నాడు మీ ఫ్రెండ్ అడిగింది రియా. మా ఫ్రెండ్ ఏంటే, అన్నయ్య అనొచ్చు కదా అన్నాడు. నేనెప్పుడూ అలా పిలవలేదు, పిలిచే ఛాన్స్ కూడా రాలేదు. అమ్మ కూడా కనిపించినా మాట్లాడొద్దు అనేది, అందుకే ఎప్పుడూ మాట్లాడలేదు అంది రియా. బాధగా నిట్టూర్చాడు శశి.
అవును, మీ డాడీ ఇంటికి అర్జెంటుగా రమ్మన్నారు అన్నావు, ఏంటట అంత అర్జెంట్ అడిగింది రియా. పెళ్లి చూపులంట, లాస్ట్ వీక్ నుండి రమ్మంటున్నారు అని శశి అనేసరికి రియాకి ఏదోలా అనిపించింది. మోహన్లో నవ్వు మాయమైపోయింది. మరి వెళ్ళకపోయావా అని శశి ఏమంటాడో అని అలాగే ఆత్రంగా వింటుంది. హా, రేపు వెళ్తాను చిరునవ్వుతో అన్నాడు కావాలని, రియా రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని. ఒకవేళ అమ్మాయి నచ్చితే పెళ్లి చేసుకుంటావా అంది ఎర్రబడిన మోహంతో కొంచెం డల్గా, ఏదో తెలియని టెన్షన్తో. ఆమె గుండె దడగా ఉండగా రెప్ప వాల్చకుండా అతని సమాధానం కోసం చూస్తుంది. హా, బావుంటే ఎందుకొద్దంటాను, తప్పకుండా చేసుకుంటాను అని శశి నవ్వుతూ అనేసరికి రియాకి చిర్రెత్తుకొచ్చి ఫోన్ కట్ చేసి బెడ్పై విసిరేసింది. రియా నుండి రియాక్షన్ లేకపోవడంతో హలో రియా అని ఫోన్ వైపు చూశాడు శశి. షిట్, కట్ చేసింది, కోపం వచ్చినట్టుంది. అంటే దానికి నేనంటే ఇష్టం ఉన్నట్టేనా? అలా అనుకోగానే అతని మొహంలో సంతోషం వెల్లివిరియగా మళ్ళీ రియాకు డయల్ చేశాడు. శశి కాల్ రావడంతో ఫోన్ వైపు కోపంగా చూస్తూ, పెళ్లి చేసుకుంటాడట పెళ్లి, నాతో మాట్లాడుతూ ఇంకో దానితో పెళ్లి చూపులకి రెడీ అయిపోయావు, మళ్ళీ నాకెందుకు ఫోన్ చేస్తున్నావు అని ఫోన్ కట్ చేసి శశి నెంబర్ బ్లాక్ చేసింది. అయినా ఈ అబ్బాయిలందరూ ఇంతే, ఎవరిని నమ్మకూడదు అని ఉక్రోషంగా అనుకుంటూ, అయినా నేనెందుకు వాడి గురించి ఆలోచించాలి, వాడెవరిని పెళ్లి చేసుకుంటే నాకేంటి అని విసురుగా బెడ్పై బోర్లా పడిపోయింది. అమ్మని ఇది బ్లాక్ చేసింది, చా, నేనేదో దాని మనసేంటో తెలుసుకోవాలని అబద్ధం చెప్తే ఏకంగా బ్లాక్ చేసిందేంటి అని తల కొట్టుకుని వాట్సాప్లో కాల్ చేయగా అది బ్లాక్, ఇన్స్టాగ్రామ్లో కూడా బ్లాక్ చేసేసరికి ఏం చేయాలో అర్థం కాక పిచ్చెక్కిపోతుంది శశికి. రే శశిగా, అసలే అది రియా, దానికి కోపం తెప్పించావు, ఇక మళ్ళీ నాతో మాట్లాడుతుందో లేదో అని తనని తానే తిట్టుకున్నాడు శశి. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అని పాట పాడుకుంటూ బెడ్ మీద కూర్చుని బెడ్షీట్ ముసుగు కప్పుకున్నాడు. అన్బ్లాక్ చేస్తుందేమో అని మాటిమాటికి ఫోన్ చూస్తూ ఉన్నాడు. కానీ తన ఆశ నిరాశ అయింది. శశి రియా ఇద్దరు ఒకరికి ఒకరు మనసులో మాట డైరెక్ట్గా చెప్పుకోకపోయినా వారి ఇద్దరి మనసులు ఒకరిపై మరొకరికి ప్రేమ ఉంది. ఒకరిది కోపమైతే ఆ కోపాన్ని ఇలా చల్లార్చాలని ఆరాటం మరొకరిది. బెడ్పై పడుకొని ఒకరి గురించి మరొకరు ఆలోచిస్తూ ఉండిపోయారు. కార్తిక్ మార్నింగ్ లేచి పక్కకి చూసేసరికి నందు బెడ్పై లేదు. ఈ పిచ్చిది అప్పుడే లేచిందా అని బయటికి వచ్చాడు. మసక చీకటిగా ఉండి అప్పుడప్పుడే తెల్లవారుతూ ఉంది. గుడ్ మార్నింగ్ బావా, అక్క వాకిట్లో ముగ్గేస్తుంది అన్నాడు మణి వేపపుల్ల నోట్లో వేసుకుని.
కార్తీక్ వాకిట్లోకి వెళ్ళి బైక్ని ఆనుకుని నందు వైపు చూశాడు. ఆరెంజ్ కలర్ శారీలో తలస్నానం చేసి టవల్ తలకు చుట్టుకుని మొహానికి బొట్టు బిళ్ళతో పాటు కుంకుమ పెట్టి వేరే ఏ మేకప్ లేకపోయినా అందంగా మెరిసిపోతుంది. కింద కూర్చుని వాకిట్లో పెద్ద ముగ్గు వేసి ఇద్దరు పిల్లలతో కలిసి కలర్స్ నింపుతూ ఆ కలర్ని మొహానికి కూడా అంటించుకుంటుంది. కార్తీక్ అలాగే కన్నార్పకుండా చూస్తుంటే సడన్గా తలెత్తి చూసిన నందుకి కార్తీక్ని చూడగానే సిగ్గు ముంచుకొచ్చింది. అతని చూపులను తప్పించుకుని ముగ్గు ఫినిష్ చేసి కార్తీక్ పక్కకి వచ్చి నిలబడి, ఎలా ఉంది ముగ్గు అంది ముగ్గు వైపు చూస్తూ. నీలాగే అందంగా ఉంది అన్నాడు కార్తీక్ నవ్వుతూ. ఆ మాటలకు బుగ్గల్లో గులాబీలు పూయగా స్నానం చేద్దురుగాని రండి అని లోపలికి తీసుకువెళ్ళింది. కళ్యాణి ఆయిల్ కుంకుడుకాయ రసం నందు చేతికి ఇచ్చి నూనె రాసి మంచిగా తలంటు అని చెప్పేసి వెళ్ళిపోయింది. కార్తీక్ చేతికి టవలిచ్చి ఇది కట్టుకుని ఇక్కడ కూర్చోండి అని జామ చెట్టు కింద ఉన్న చైర్ వైపు చూపించింది. ఏంటి బయట స్నానం చేయాలా అన్నాడు అరిచినట్లుగా. ఆ ఇక్కడే అంది నవ్వుతూ. ఇక్కడ అందరూ చూస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, వాష్రూంలో చేస్తా అని కార్తీక్ అంటుంటే అదేం కుదరదు, ఇక్కడే చేయాలి అంది టవల్ అందిస్తూ. సరే అని టవల్ తీసుకుని డ్రెస్ తీసేసి టవల్ కట్టుకుని వచ్చాడు. తలకు బాడీకి మొత్తం ఆయిల్ పట్టించి బాగా మసాజ్ చేస్తూ ఉంటే కార్తీక్కి హాయిగా అనిపించి కళ్ళు మూసుకున్నాడు. తలకు కుంకుడుకాయ రసం పట్టించి తలస్నానం చేయిస్తుండగా బకెట్లో ఉన్న ఆకులు చూసి, ఈ ఆకులేంటే ఇవెందుకు వేశారు అన్నాడు. వావిలాకులు అంటారు, వీటిని నీళ్లలో మరగపెట్టి స్నానం చేస్తే ఆరోగ్యానికి మంచిది. బాడీ పెయిన్స్ ఉన్నా జలుబు జ్వరం ఉన్నా త్వరగా తగ్గిపోతాయి. ప్రతి పండక్కి ఇంట్లో ఇలానే చేస్తాం అంది నందు. మీ ఊర్లలో న్యాచురల్ రెమెడీస్ బాగుంటాయి అన్నాడు నవ్వుతూ. స్నానం చేయించి బెడ్పై కూర్చోబెట్టి తల తుడుస్తూ ఉంటే కార్తీక్ నందు ఎద మీద తలపెట్టి నడుము చుట్టూ చేతులు బిగించాడు. నందు, చిన్నప్పుడు మా అమ్మ నాకు ఇలాగే స్నానం చేయించి తల తుడిచేది. నువ్వు ఇవన్నీ చేస్తుంటే నీలో మా అమ్మ కనిపిస్తుంది అన్నాడు. ఆ మాటలకు నందు కళ్ళలో నీళ్లు తిరిగాయి. కార్తీక్ మొహాన్ని చేతిలోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి డ్రెస్ వేసుకోండి, కాఫీ తెస్తాను అని బయటికి వెళ్ళింది. డ్రెస్ వేసుకుని రాఘవకి కాల్ చేశాడు. నమస్తే సార్. రాఘవ, సెక్యూరిటీ గార్డ్స్ని ఈరోజు డిశ్చార్జ్ చేస్తామన్నారు కదా, ఏమైంది అని అడిగాడు. ఇక్కడే ఉన్నాను సార్, ఫార్మాలిటీస్ పూర్తి చేస్తున్నాను అన్నాడు. ఓకే రాఘవ, ఆ ఎమ్మెల్యే మనుషుల నుండి ఎలాంటి ప్రాబ్లం లేదు కదా? ఏం లేదు సార్. ఓకే రాఘవ, వాళ్ళందరినీ డిశ్చార్జ్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్లే వరకు సెక్యూరిటీ ఇవ్వు, ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అన్నాడు కార్తీక్. షూర్ సార్ అని ఫోన్ పెట్టేశాడు రాఘవ. ఫోన్ పెట్టేసి బయట కూర్చోగా నందు కార్తీక్కి కాఫీ ఇచ్చి తను పక్కనే కూర్చుంది. మణి, వాసు 2 బస్తాల నిండా తంగేడు, గునుగు, టేకు పూలతో పాటు వేరే పూలన్నీ తీసుకువచ్చారు. కళ్యాణి చాపలో కూర్చొని బతుకమ్మ పేరుస్తూ ఉంటే కార్తీక్ అలాగే చూస్తున్నాడు. చిన్నప్పుడు తన అమ్మ బతుకమ్మ చేయడం గుర్తొచ్చింది. కార్తీక్ తల్లి చనిపోయాక మళ్ళీ ఏ పండుగలు కూడా సరిగ్గా జరిపేవాడు కాదు కార్తీక్.
మళ్ళీ ఇన్నాళ్లకి నందు వల్ల ఫెస్టివల్ని చూస్తున్నాడు. పెద్దక్క కూడా ఉంటే బావుండేది అని బాధపడుతూ నందితకు వీడియో కాల్ చేశాడు మణి. హాస్పిటల్లో రిత్విక్ పక్కన చైర్లో కూర్చున్న నందిత ఫోన్ చూసుకుని రిత్విక్ వైపు చూసి తమ్ముడు కాల్ చేస్తున్నాడు అంది. మాట్లాడు అన్నట్టుగా సైగ చేశాడు రిత్విక్. రూమ్లోని కొంచెం దూరంగా వెళ్ళి లిఫ్ట్ చేసి హాయ్ మణి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడగగా బతుకమ్మను చేయడం, నందుని కార్తిక్ని అందరినీ చూపించాడు మణి. అందరం ఉన్నాం, నువ్వు కూడా వస్తే బావుండేది అని మణి అన్న మాటలు రిత్విక్ చెవిన చేరాయి. అందరూ అంటే నందు కూడా వెళ్ళిందా అని ఆలోచిస్తూ ఉన్నాడు. క్రిష్ లోపలికి వచ్చి డాక్టర్తో మాట్లాడారా, ఈరోజు డిశ్చార్జ్ చేస్తా అన్నారు. డైలీ ఇంజెక్షన్స్ ఇంకా గాయాలకు డ్రెస్సింగ్ చేయాలంటే డాక్టర్ ఇంటికి వచ్చి చేస్తారు అని చెప్తున్నాడు. రిత్విక్ హా ఓకే అన్నాడు. కానీ తన చూపు నందిత మీద ఉండడంతో క్రిష్ ఆశ్చర్యంగా చూశాడు. వీడికి గాలి నందిత మీదకి త్వరగానే మళ్ళిందే అని మనసులో అనుకుంటుండగా నందిత ఫోన్ పెట్టేసి వచ్చి చైర్లో కూర్చుంది. అవును నందిత, ఈరోజు పండగ కదా, ఇంటికి ఎందుకు వెళ్ళలేదు అడిగాడు క్రిష్. అంటే సార్ని చూసుకోవాలి కదా అని మెల్లిగా అంది. క్రిష్ నవ్వుతూ రిత్విక్ వైపు చూడగా కోపంగా ఒక లుక్ ఇచ్చాడు. నందిత వైపు తిరిగి పండక్కి ఎవరెవరొచ్చారు అని అడిగాడు రిత్విక్. మా చెల్లి కార్తిక్ సార్ కూడా వెళ్ళారు అని నందిత అనగాని క్రిష్ షాకింగ్గా రిత్విక్ వైపు చూశాడు. నందు పేరు విని రిత్విక్ మోహన్లో భావాలు మారుతుండగా క్రిష్ కోపంగా చూసి, నీ అబ్బా, నందు గురించి తెలుసుకోవడానికినా ఇందాక నందిత వైపు చూసింది. ఇక్కడున్న పిల్లను వదిలేసి ఆ పిల్ల గురించి ఆలోచిస్తావేంట్రా? మళ్ళీ ఏదో పెంట పెట్టేలా ఉన్నాడు. దేవుడా, ఈ మోనార్క్ ధ్యాస చెల్లి నుండి అక్క వైపుకు మళ్లించేలా చేయి స్వామి అని మనసులోనే మొక్కుకున్నాడు. రిత్విక్ చూసావా, నందిత పండగని కాదని నీకోసం ఇక్కడే ఉండిపోయింది అన్నాడు క్రిష్ రిత్విక్ ఆలోచనలను మళ్లించడానికి. నందిత సిగ్గుపడుతూ తలదించుకోగా రిత్విక్ ఆలోచనలు నందు కార్తిక్ల చుట్టే తిరుగుతున్నాయి. కర్మరా బాబు అని తల కొట్టుకుని నందిత అన్నీ ప్యాక్ చేయి, ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి వీల్చైర్ తెప్పిస్తాను అని బయటకు వెళ్ళాడు క్రిష్. నందు కార్తిక్లను పీటల మీద కూర్చోబెట్టి ఇద్దరికీ కొత్త బట్టలు పెట్టారు వాసు కళ్యాణి. కార్తిక్ ఆశీర్వాదం తీసుకోబోతుంటే అయ్యో వద్దు బాబు తప్పు అని దూరం జరిగింది కళ్యాణి. మా అమ్మ తర్వాత అమ్మలాంటి వారు, మీ ఆశీర్వాదం మాకెప్పటికీ ఉండాలి అని కార్తిక్ అనగానే కళ్యాణి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇద్దరికీ అక్షింతలు వేసి సంతోషంగా ఆశీర్వదించారు వాసు కళ్యాణి. పర్పుల్ కలర్ కుర్తాపైకి వైట్ బాటమ్, మెడలో గోల్డ్ చైన్, చేతికి బ్రేస్లెట్, నుదుటిన చిన్నగా కుంకుమతో ఎంతో క్యూట్గా కనిపిస్తున్నాడు కార్తిక్. నందు గుండె మీద చేయి వేసుకుని మీరు ఇలా రెడీ అయితే అమ్మాయిల చూపుల నుండి మిమ్మల్ని కాపాడుకోవడం కష్టమే సుమా అంది నవ్వుతూ. కార్తీక్ నవ్వుతూ తన వైపు చూశాడు. ఈరోజు నేనే నిన్ను రెడీ చేస్తాను, ఎలా రెడీ చేయాలో నువ్వు చెప్పు చాలు అన్నాడు. సరే శ్రీవారు అని నవ్వుతూ చీర అతనికి ఇచ్చింది. పింక్ కలర్ బార్డర్ నెమలి పింఛన్ రంగు చీర కట్టి నందు చెప్తుంటే మెడలో హారాలు, చెవులకు జూకాలు, నుదుటిన పాపిట బొట్టు, కళ్లకు కాటుక, మొహానికి లైట్ మేకప్, పెదాలకు పింక్ కలర్ లిప్స్టిక్, చేతులకు మ్యాచింగ్ గాజులు, నడుముకి సన్నని వడ్డాణం, తలలో పువ్వులు అన్నీ అలంకరించి నందుని మిర్రర్ ముందు నిలబెట్టి తన భుజం మీద తల ఆనించి ఎలా రెడీ చేశానో అని కళ్ళెగరేశాడు. నందు తనని తాను చూసుకుని ఆశ్చర్యపోయింది. నాకన్నా బాగా మీరే రెడీ చేశారు అని నవ్వుతూ అతని వైపు తిరిగి హగ్ చేసుకుంది. ఒక్కటి తక్కువైంది అన్నాడు ఆమె భుజాలు పట్టి దూరం జరిపి. ఏంటది, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయే అని నందు అంటుంటే చిటికెన వేలితో ఆమె కాటుక తీసి కిందకి వంగి ఆమె కాలు చేతుల్లోకి తీసుకోబోతే వెనక్కి జరిగింది నందు. ఇటివ్వు అని కాలుని చేతిలోకి తీసుకుని దిష్టి చుక్క పెట్టగా నందు ఆరాధనగా చూస్తుండిపోయింది. లవ్ you Karthik అని అతని పెదాలపై ముద్దు పెట్టి నవ్వుతూ బయటికి పరిగెత్తింది. కార్తీక్ నందు వైపు చూసి నవ్వుకొని బయటికి వెళ్ళాడు. కళ్యాణి నందు చేతికి బతుకమ్మ ఇచ్చి తను తీసుకుంది. బతుకమ్మ పట్టుకుని నడుస్తూ మహాలక్ష్మిలాగా కనిపిస్తున్న నందుని కన్నార్పకుండా చూస్తూ మణి వాసుతో పాటు నడుస్తున్నాడు కార్తీక్. అందరూ చెరువు దగ్గరకు చేరుకుని బతుకమ్మ పాటలు పాడుతూ కోలాటాలు వేస్తుంటే నందు కూడా వాళ్ళలో కలిసిపోయి డాన్స్ వేస్తుంటే కార్తీక్ పక్కనే చేతులు కట్టుకుని నిలబడి చిరునవ్వుతో చూస్తున్నాడు. నందు ఆటలను, కార్తీక్ చూపులను వారికే తెలియకుండా తన ఫోన్లో బంధిస్తున్నాడు మణి. రిత్విక్ని డిశ్చార్జ్ చేసి రిత్విక్ గెస్ట్ హౌస్కి తీసుకువచ్చాడు క్రిష్. నందిత రావడానికి వీలుగా ఉంటుందని కావాలని ఇంటికి కాకుండా గెస్ట్ హౌస్కి తీసుకువచ్చాడు. బెడ్ సర్దేసి రిత్విక్ని బెడ్పై పడుకోబెట్టారు. నందిత, నేను వెళ్ళి తినడానికి తీసుకొస్తాను అని క్రిష్ బయటకు వెళ్ళాడు. నందిత రిత్విక్ పక్కన కూర్చుని మనీ ఫొటోస్ వీడియోలు పంపించడంతో అవన్నీ నవ్వుతూ చూస్తూ ఉంది. నందిత వాటర్ అని రిత్విక్ పిలిచేసరికి ఓకే సార్ అని ఫోన్ అలాగే చైర్పైనే పెట్టి బయటికి వెళ్ళింది నందిత. సడన్గా ఫోన్ వైపు చూసిన రిత్విక్ నందు వీడియో కనిపించేసరికి మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. మనసు ఉండబట్టలేక చటుక్కున ఫోన్ చేతిలోకి తీసుకుని వీడియోపై క్లిక్ చేశాడు. నందు కోలాటం వేసిన వీడియో అది. నందుని చూడగానే అతని మనసంతా ఏదోలా అనిపించగా పక్కన నవ్వుతూ నిలబడ్డ కార్తిక్ని చూడగానే రిత్విక్ మొహం కోపంతో ఎర్రబడింది. నందుతో తన పెళ్లి ఆపడం, తనని చచ్చేలా కొట్టడం ఇవన్నీ కళ్ళ ముందు మెదిలి అతని తలంతా తిరుగుతున్నట్టుగా అనిపించగా తల పట్టుకుని పక్కనే ఉన్న వైన్ బాటిల్స్ కబోర్డ్ ఓపెన్ చేసి ఫుల్ బాటిల్ చేతిలోకి తీసుకుని నందు రూపాన్ని తలుచుకుని గడగడా తాగేసి మరొకటి తీసుకుని తాగుతున్నాడు. వాటర్ బాటిల్ తీసుకుని లోపలికి వచ్చిన నందిత రిత్విక్ చేతిలో బాటిల్ చూసి షాక్ అయింది. సార్ ఏం చేస్తున్నారు? మీరు తాగడం ఆరోగ్యానికి మంచిది కాదు అని లాక్కుంది. అప్పటికే రిత్విక్కి మత్తు ఎక్కేసి కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. సార్ ఏంటిది? డాక్టర్ మరీ మరీ చెప్పారు కదా నో ఆల్కహాల్ అని నందిత ఆందోళనగా అంటూ ఉంటే నందు ఆలోచనలతో నిండి ఉన్న రిత్విక్కి నందిత నందులాగా కనిపిస్తుంది. నందు, నందు నువ్వు నా కోసం వచ్చావా అని రిత్విక్ మత్తుగా అంటూ ఉంటే నందిత ఆశ్చర్యంగా చూస్తుంది. సార్ నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను, మీరు పడుకోండి అని అతన్ని పడుకోబెట్టబోయింది. రిత్విక్ నందు అనుకుని నందిత చేయి పట్టుకుని love you Nandu, love you so much అని అతని దగ్గరికి లాక్కుంటూ ఉంటే నందితకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అలాగే చూస్తూ ఉంది. నందు నందు అని మత్తుగా పిలుస్తూ నందిత మొహాన్ని అతని మొహానికి దగ్గరగా లాక్కునేసరికి నందిత బెదిరిపోయి సార్ ఏం చేస్తున్నారు, వదలండి అని కంగారుగా అతనికి దూరంగా జరగబోయింది. మత్తులో ఉన్న రిత్విక్ ఆలోచన విచక్షణ లేకుండా తన కళ్ళ ముందు ఉన్నది నందిత అన్న విషయం గుర్తించకుండా చెయ్యి నుండి రక్తం కారుతున్నా ఆమెను వదలకుండా అమాంతం మీదకు లాక్కుని పెదాలపై ముద్దు పెట్టబోయాడు. ఏం జరగబోతుందో అర్థమైన నందిత తన శక్తిని అంతా కూడదీసుకుని రిత్విక్ని నెట్టేస్తున్నా అతని పట్టు ముందు ఆమె బలం ఓడిపోయింది. ఒక చేత్తో ఆమె నడుముని చుట్టేసి మరో చెయ్యి ఆమె మెడ వెనుక పెట్టి దగ్గరికి లాక్కుని ఆమె పెదాలను అతని పెదాలతో బంధించాడు రిత్విక్. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ సంఘటన రిత్విక్ నందితల జీవితాలను ఎలాంటి మలుపు తిప్పబోతుంది? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.